Madiga, MRPS founder general secretary, అదే రకంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ అధికార ప్రతినిధి. మిత్రులారా, 30 సంవత్సరాల పోరాటం, ఎస్సీ రిజర్వేషన్ను 15% విద్యా, ఉద్యోగ, రాజకీయ సంక్షేమ రంగాలలో వర్గీకరణ చేసి మాదిగలకు మరియు ఇతర కులాలకు అందరికీ కూడా వారి వారి జనాభా నిష్పత్తి ప్రకారం సామాజిక న్యాయాన్ని, రిజర్వేషన్ ఫలాలను అందియాలని చెప్పేసి అని ఎంఆర్పిఎస్ ఉద్యమం, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమం ఆరంభమైంది. 30 సంవత్సరాలు నడిచింది. చాలా రాజకీయ పార్టీలు ఎస్సీ వర్గీకరణకు మద్దతు ఇచ్చినాయి, బిల్లును అసెంబ్లీలో పెట్టినాయి, చేతులు దులుపుకున్నాయి. 1998, 2000 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చేసిండు. అయితే అది టెక్నికల్గా కొంత ప్రాబ్లం ఉండి సుప్రీంకోర్టులో 2004లో అది కొట్టుడు పోయింది వర్గీకరణ. ఆ తర్వాత ఆ సుప్రీంకోర్టులో 2004లో వర్గీకరణ కొట్టివేసిన తర్వాత తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ కొట్టుడు పోయింది. సుప్రీంకోర్టులో కొట్టుడు పోయిన తర్వాత ఎస్సీ వర్గీకరణ పంజాబ్ రాష్ట్రంలో జరుగుతున్న సమయంలో, అది అమలవుతున్న సమయంలో అక్కడ దేవేందర్ సింగ్ అనే వ్యక్తి ఈ వర్గీకరణను సుప్రీంకోర్టు కొట్టేసింది, పంజాబ్లో ఎట్లా అమలు చేస్తారని చెప్పేసి అని అక్కడ పంజాబ్ రాష్ట్రంలో హైకోర్టుకు పోతే సుప్రీంకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారము పంజాబ్లో అమలవుతున్న వర్గీకరణను కొట్టేసింది. అప్పుడు పంజాబ్ ప్రభుత్వము ఆ యొక్క హైకోర్టులో ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో 5 మంది బెంచి వాళ్ళతోన, అదే రకంగా 7 బెంచ్ వాళ్ళతోన ఈ యొక్క అప్పీల్ చేయడం జరిగింది. అప్పుడు ఇది ఎన్ని సంవత్సరాల నుంచి నడిచింది? మనది 2004లో కొట్టుడు పోతే పంజాబ్లో 2006లో కొట్టుడు పోయింది, అక్కడ అమలవుతున్న వర్గీకరణ. అప్పుడు 2006 నుంచి వాళ్ళు సుప్రీంకోర్టులో కేసు లడాయిస్తూనే ఉన్నారు. నడుస్తున్న సమయంలో చివరిన 2023 డిసెంబర్ నెలలో దీనికి హియరింగ్ స్టార్ట్ అయింది. అప్పుడే తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ దళితులనంతా తారుమారు చేసి పడేసి దళితులను పట్టించుకోకుండా పక్కన పడేస్తున్న సమయంలోనే డిసెంబర్లో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయ్యారు. అదే సమయంలో supreme court case hearing start అయింది. అప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాదిగ మంత్రులను, మాదిగ ఎమ్మెల్యేలను పిలిచి, మాల ఎమ్మెల్యేలను కూడా సీక్రెట్గా వాళ్ళతో మాట్లాడి ఎస్సీ వర్గీకరణను మనం చేయాలి, దానికి సుప్రీంకోర్టుకు నిష్ణాతులైన అడ్వకేట్లను పెట్టి సుప్రీంకోర్టులో కేసు నడిపించి హియరింగ్ ఇచ్చి ఎస్సీ వర్గీకరణను సుప్రీంకోర్టులో గెలిపించింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి అని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను నేను. ఈయన అడ్వకేట్లను, నిష్ణాతులైన అడ్వకేట్లను అక్కడ పెట్టి మన వాదనలు వినిపించి అక్కడ ఎస్సీ వర్గీకరణ అనుకూలమే, ఇది రాష్ట్రాలు చేసుకోవచ్చు, ఎందుకంటే ఎస్సీ కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాలలోనే ఎస్సీలను ఇంకో ఎస్సీలు అంటరానులుగా చూస్తున్న పరిస్థితి ఉన్నది. ఈ ఎస్సీలందరూ కూడా ఒక కుటుంబం కాదు, ఒక తల్లికి పుట్టినోళ్ళు కాదు వీళ్ళు. వీరు ఒక్కొక్క కులము ఒక్కొక్క సాంప్రదాయం ఉన్నది, ఒక్కొక్క జీవనోపాధి ఉన్నది, ఒక్కొక్క అవసరం ఉన్నది. వీళ్ళు ఒకరి పిల్లలు ఒకరు చేసుకోరు. వీళ్ళందరూ కూడా అంటరాని కులాలే కానీ ఇది ఒక తల్లి పుట్టినోళ్ళు కాదు, ఇది ఒక గుంపు కాదు. ఈ అంటరాని కులాల సమూహమే ఈ యొక్క ఎస్సీ కులాలు అని చెప్పేసి అని తీర్పునిచ్చి ఈ అన్ని కులాలకు కూడా సామాజిక న్యాయం జరగాలంటే ఎస్సీ ఉపవర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పేసి అని ఆగస్టు 1వ తారీఖు 2024లో సుప్రీంకోర్టు 7 ధర్మాసనం తీర్పిచ్చింది. ఆ తీర్పు ఆగస్టు 1వ తారీఖు నాడు ప్రకటన వచ్చిన వెంబడే అర్ధ గంట సేపులోనే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లేచి ఎస్సీ వర్గీకరణ మేము చేస్తున్నాం అని చెప్పేసి అని బల్లగుద్ది డప్పు కొట్టి సాటింపేసి వర్గీకరణ మాకు కట్టుబడి ఉన్నాం, మేము చేస్తామని. ఆ ప్రాసెస్లో కమిటీ వేయడం, ఏకసభ్య కమిటీ వేయడం, మంత్రివర్గ సంఘం వేసి చేయడం, ఇవన్నీ కూడా ప్రాసెస్ చేసి 2025 ఫిబ్రవరి 4వ తారీఖు నాడు అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేస్తూ ఎస్సీ వర్గీకరణ బిల్లును పాస్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అయితే ఒక శుభ పరిణామం ఏంటంటే మాల మహానాడు పేరుతున్న ఉద్యమాలు, వర్గీకరణ వద్దని ఉద్యమాలు చేస్తున్న మాల సోదరులు, సంఘాలు వర్గీకరణకు వ్యతిరేకించినా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఎవ్వరు కూడా మాట్లాడలేదు.
రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేసినప్పుడు మాల ఎమ్మెల్యేలు వ్యతిరేకంగా మాట్లాడలే. ఎస్సీ వర్గీకరణ బిల్లును ఫిబ్రవరిలో 4వ తారీఖున ప్రవేశపెట్టినప్పుడు మాల ఎమ్మెల్యేలు ఎవరు కూడా వ్యతిరేకించలే. అంటే మేము ఇక్కడ ఇన్ని 30 సంవత్సరాల పోరాటం ఇక దీనికి పురిష్టా పడాలని చెప్పేసి అని మాల ఎమ్మెల్యేలు కూడా ఆలోచన చేశారు. కనుకనే సాఫీగా ఎస్సీ వర్గీకరణను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఏదైనా సరే ఎస్సీ వర్గీకరణ చేసి తీరుతానని చెప్పేసి అని నిబద్ధతతో నా ఎస్సీ వర్గీకరణ చేసిన నాయకుడు రేవంత్ రెడ్డి గారు. కనుకనే మేము ఇంకోటి చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గాని ముఖ్యమంత్రిగా లేకపోతే ఈ వర్గీకరణ జరిగేది కాదు. ఎందుకొరకంటే రెడ్లకు మాదిగలకు చాలా దగ్గటి సంబంధం ఉంటుంది, భూమితో కూడుకున్న సంబంధం అది. మాదిగల కష్టాలు తెలిసిన వ్యక్తులు కనుక అందరూ కూడా సపోర్ట్ చేసిండ్రు. రేవంత్ రెడ్డి కంకణం కట్టుకొని ఎస్సీ వర్గీకరణ చేసిండ్రు. అయితే ఇక్కడ మాకు పండుగ జరుపుకుంటున్న సమయంలో మా నాయకుడు అని చెప్పబడుతున్న వ్యక్తి వర్గీకరణ జరుగుతున్న సమయంలో నీవు వర్గీకరణ చేస్తున్నావు, చేయకపోతే నీ ఎంత చూస్తామని 1,00,000 డప్పులు 1000 గొంతులు అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అయితే ఇదంతా కారణం, ఈ కార్యక్రమం కారణం దీని ఎవరు నాయన కారకులు అంటే బీజేపీ, భారతీయ జనతా పార్టీ అడ్డం పెట్టుకొని మా నాయకుని మీద ఒక కాషాయం జెండా కప్పిపడేసి ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇబ్బందులకు గురి చేయాలని చెప్పేసి ప్రయత్నం చేసింది. అయినా ముఖ్యమంత్రి గారు ఆ మాటలను పక్కన పెట్టి వర్గీకరణ చేసింది. అయినా ఆ తర్వాత తప్పించకపోయా కదరా మళ్ళా అని చెప్పేసి అని మళ్ళీ మాదిగలను ఉసగొలుపుతూ ఎస్సీ వర్గీకరణ అనేది 4 దాంట్లలో, ఒకటి విద్య, ఒకటి ఉద్యోగ, సంక్షేమం, రాజకీయం. విద్య ఉద్యోగాల్లో వర్గీకరణ అయింది. విద్యలో వర్గీకరణ అయింది కనుకనే ఇంజనీరింగ్లో 13,000 ఇంజనీరింగ్ సీట్లు వస్తే ఎస్సీలకు వస్తే దాంట్లో 7,000 చిల్లర మాదిగలకు వచ్చినాయి అని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాం. మా పిల్లలు ఈసారి ఇంజనీర్లు 7,000 మంది చిల్లర అయింది. 13,000 ఎస్సీలకు ఉద్యోగ ఇంజనీరింగ్ సీట్లు వస్తే దాంట్లో 7,000 మాదిగలకే. అట్లా రేపు ఎంబీబీఎస్లే కానీ అదే రకంగా రోస్టర్ పద్ధతిలో ఎస్సీలకు మాదిగలకున్న రోస్టర్ పద్ధతిలో ఈరోజు ప్రమోషన్స్ వస్తున్న పరిస్థితులు, ఉద్యోగాలకు దాంట్లో న్యాయం జరుగుతుంది. ఇక మిగిలింది సంక్షేమం. సంక్షేమం అంటే మా జాతులు బాగుపడు, మా దళితులు బాగుపడు, మా మాదిగలు బాగుపడు. ఆర్థికంగా మాదిగలు ఎదగడం కోసం ఉన్నదే ఉపాధి. ఆ ఉపాధి రంగం ఉంది, రాజకీయ రంగం ఉంది. కానీ మా నాయకుడు ఇక అయిపోయిందని చెప్పేసి వదిలిపెట్టి ఇప్పుడు వేరే వాళ్లకు, వికలాంగులకు లేకపోతే ముసలోళ్లకు వృద్ధాప్య పింఛను పెంచాలని చెప్పేసి అని ఏదైతే ముఖ్యమంత్రి చెప్పిండో అది నువ్వు నెరవేర్చలేవు, నువ్వు నెరవేర్చలేనోడు ఎందుకు మాట ఇచ్చినావు, రాజీనామా చేయి అని చెప్పేసి అని ఒక ఎంఆర్పిఎస్ నాయకుడిగా ఈ మాట చెప్తుంటే మాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వర్గీకరణ చేసినది ముఖ్యమంత్రిని పట్టుకొని ఇంకోటి కోసము వీళ్ళని రాజీనామా చేయమని చెప్పడం అంటే ఇప్పుడు అన్నం పెట్టిన చేయినే తెగ నరకడం అంటే అర్థం. ఇది అన్నం పెట్టిన చేయిని నరికేటోళ్ళు అంటే మాకు నచ్చదు. మేము ఆ పెద్ద మనిషికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, నీవు వికలాంగుల కోసం వృద్ధుల కోసం కొట్లాడేది న్యాయమైందే, కానీ ఎంఆర్పిఎస్ బ్యానర్తోనే చెయ్యకు.
దాంట్లో సపరేట్ సంఘం పెట్టి చేయి. ఎంఆర్పిఎస్ అనేది ఓన్లీ వన్ మాదిగల అభివృద్ధి కోసం పుట్టిన సంఘం ఇది. మాదిగలు సమగ్రంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతోనే ఎంఆర్పిఎస్ పెట్టాం మేమంతా. మాదిగల అభివృద్ధి కోసమే పుట్టింది ఎంఆర్పిఎస్. కానీ ఈ ఎంఆర్పిఎస్ పేరుతోన గతంలో ఎంఆర్పిఎస్ లేకుండా గతంలో మేము గ్రామాల్లో ప్రతి ఒక్కరికి సాయం చేస్తుండే. మాకేం లేకుండా కూడా ఎదుటోళ్లకు సాయం చేయలేకపోతుంటే అంటే ఊడిగం చేస్తుంటే, సేవ చేస్తుంటే, ఊడిగం చేస్తుంటే. ఇప్పుడు చైతన్యం అయ్యి మళ్ళీ ఉద్యమాల పేరుతోన ఇతర కులాలకు ఊడిగం చేసే పరిస్థితి మాకు కొద్దిగా. మా కులానికే మేము ఊడిగం చేసుకుంటాం, మా కులమే బాగుపడాలి, మా కులమే అభివృద్ధిలోకి రావాలి, మా కులపోలు రిజర్వేషన్లో ఉద్యోగాలు సంపాదించుకోవాలి, చదువులో చదువుకోవాలి, ఆర్థికంగా ఎదగాలన్నదే మా యొక్క ప్రధానమైన ఉద్దేశం అని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మిత్రులారా. అయితే ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఆ నాయకుడు అసలు ఈ రాష్ట్రం ముందే అప్పులపాల్లో ఉంది. 8.5 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసుకొని ఉంది ఇది. మళ్ళీ ఈ సమయంలో నీవు ముసళ్ళకు పింఛను పెంచుతున్నావు, నీ వికలాంగులకు పింఛను పెంచుతున్నావు, 6,000 4,000 పెంచుతున్నావు అని చెప్పేసి అని ముఖ్యమంత్రి మీద గోలి పెట్టుకుని కూర్చుని ఎవరైనా ఒక మాదిగ ఉద్యమ నాయకుడు కనుక మీరు ఉద్యమాన్ని చేసుకోండి, కానీ ఈ పేరుతోనే మాత్రం మీరు చేస్తే మాదిగ కులానికి ఒక చెడ్డ కలంకం వస్తుంది. మా ఉద్యమకారులకు, మా మాదిగలకు అందరికీ కూడా చెడ్డ పేరు వస్తున్నది. కనుక ఇది అటువంటిది మాకు మేము క్లియర్గా చెప్తున్నాం రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా. అయ్యా, మేము ఎంతమంది అందరి కోసం మేము కొట్లాడతాం, కానీ మా కోసం ఎవరు కొట్లాడారు? ఆ రోజు నక్సలైట్ల కొట్లాడినాం, దళిత సంఘాల పేరుతోనే కొట్లాడినాం, దండోర పేరుతోనే కొట్లాడినాం, ఇప్పటికి కొట్లాడుతూనే ఉన్నాం ఇతరుల కోసం, కానీ మా కోసం ఎవరు కూడా కొట్లాడుతున్నారు. కనుక మా కోసం మేమే మాట్లాడాలి, మా కోసం మేమే అడుక్కోవాలి, మా కోసం మేమే చేసుకోవాలనేదే ఎంఆర్పిఎస్ లక్ష్యం. కనుక ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమం అనేది మాకు సాయం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడే కాదు, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన కానించి భూమి లేకపోతే మాకు భూములు ఇచ్చిండ్రు, ఇల్లు లేకపోతే మాకు ఇల్లు ఇచ్చిండ్రు, భూములు ఇచ్చిండ్రు, ఎస్సీసీలు బావులు ఇచ్చిండ్రు, భూములు దున్నుకోవడానికి ఎడ్ల బండ్లు ఇచ్చిండ్రు. అదే రకంగా చదువుకుంటే రిజర్వేషన్స్ కావాలని అంబేద్కర్తో రాజ్యాంగాన్ని రాయించింది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నా. రాజ్యాంగం రాయించింది, రిజర్వేషన్స్ పెట్టింది, చివరికి ఈ రోజు అన్ని కులాలకు కూడా రిజర్వేషన్ అందాలని ఎస్సీ వర్గీకరణ చేసింది. కనుక ఇన్ని చేసిన ఆ కాంగ్రెస్కు మాదిగలు అండా, మాదిగలకు దళితులకు అండ, కాంగ్రెస్కు అండ దళితులం అని చెప్పేసి అని మేము విజ్ఞప్తి చేసుకుంటూ, అదే రకంగా 15% రిజర్వేషన్ అనేది పాతది. ఇప్పుడు ప్రస్తుత జనాభా తెలంగాణ రాష్ట్రంలో 18% ఉన్నాం.
కనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ ఏ రకంగా అయితే పెద్ద మనసుతోనే చేసిండో అదే పెద్ద మనసుతోన 59 కులాల జనాభా ప్రస్తుతం 18% ఉంది కనుక 15 నుంచి 18% రిజర్వేషన్ పెంచాలని చెప్పేసి అని కూడా మేమందరం కోరుతున్నాం. రిజర్వేషన్ పెంచాలి, దాన్ని పంచాలి అని చెప్పేసి అని ఉద్దేశంతో మేమందరం ముందుకు సాగుతున్నాం. మాకు సాయం చేసిన వాళ్లకు మేము సాయం చేస్తాం. ధర్మాన్ని మేము కాపాడితే మమ్మల్ని ధర్మం కాపాడుతుంది. కనుక మాకు సాయం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎల్లవెల్ల మేము అండగుంటాం. కనుక మా వాళ్ళు సంక్షేమ రంగంలో ముందుకోవాలి, అదే రకంగా రాజకీయ రంగాల్లో కూడా ముందుకెళ్ళాలి. కనుక మేము ఒకటే అనుకున్నాం, డైరెక్ట్గా మాకు మా అవకాశాలు మాకు దక్కాలి, ఉద్యమకారులకు దక్కాలి. ఈరోజు వాస్తవానికి చదువుకున్న వాళ్ళు, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళంతా ఇప్పుడు మిగతా ఉద్యమకారులందరూ వయసు అయిపోయింది, 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు వీళ్ళంతా ఉద్యోగానికి వానికి రారు, దేనికి వానికి రారు. కనుక వీళ్లకు ప్రత్యేకమైన దృష్టి కేంద్రీకరించి రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే మాకు కేటాయిస్తున్న సంవత్సరపు నిధులు ఏవైతే ఉంటాయో ఈ సంవత్సరం మాకు 19,000 కోట్ల రూపాయలు కేటాయించారు. కనుక ఈ డబ్బులను కూడా ఎస్సీ వర్గీకరణ 3 గ్రూపులుగా చేసారు కదా, group 1 corporation, group 2 corporation, group 3 corporation, 3 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి సంవత్సరంలో కేటాయించిన బడ్జెట్ను ఒక్క రూపాయి మిగలకుండా అందరికీ పంచేటట్టుగా ప్రతి సంవత్సరం చేయాలని చెప్పేసి నేను చేతులెత్తి ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ, మేము మీకు అండ సార్, మీరు మాకడ్డ, మీరు మంచోళ్ళు, పెట్టే గుణం ఉన్నోళ్ళు మీరు కనుకనే మాకు ఎస్సీ వర్గీకరణ చేశారు. పెట్టే గుణం ఉంది కనుక సంక్షేమ రంగంలో మమ్మల్ని అభివృద్ధి చేస్తారని మిమ్మల్ని నమ్ముతున్నాం. మేము మీ వెంట మేమున్నాం, మా వెంట మీరుండాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేసుకుంటూ దీన్ని అన్నింటినీ కూడా మేము అన్ని జిల్లాల్లో మీటింగ్లు పెట్టుకుంటూ నిన్న కరీంనగర్, ఈరోజు సిద్దిపేట ఇంత బ్రహ్మాండంగా నిర్వహిస్తున్న మా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున మాదిగ దండోరా తరపు నుంచి ఎంఆర్పిఎస్ పెడుతుంది, కాంగ్రెస్ పెడుతున్న వందనాలు తెలియజేసుకుంటాను. జై మాదిగ, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఎస్సీ వర్గీకరణ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. జై మాదిగ, జై కాంగ్రెస్.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తెలంగాణ రాష్ట్రంలో గత 30 సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటం ద్వారా గౌరవ రేవంత్ రెడ్డి గారు ఈ 2005 ఫిబ్రవరి 4న ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ వల్ల ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీలో కానీ, ప్రమోషన్లో కానీ, ఇప్పుడు జరిగినటువంటి రేపు జరగబోయే మెడికల్ దాంట్లో కానీ మరి జనాభా నిష్పత్తి ప్రకారం రావడము చాలా ఆనందదాయకం. ఇలాంటి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి మరియు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి సంక్షేమ రాజకీయ రంగాల్లో కూడా ఖచ్చితంగా ఏబీసీ ఏదైతే వర్గీకరణ ఉందో దాని ప్రకారం నిధులు కేటాయించి జనాభా నిష్పత్తి ప్రకారం ఆ నిధులను కూడా పూర్తి స్థాయిలో ఖర్చు పెట్టాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మాదిగల అభ్యున్నతి కోసం పాటుపడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మాదిగలంతా అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా వారికి తెలియజేస్తూ, మరి రాబోయే కాలంలో ఎలక్షన్లో కానీ స్థానిక ఎలక్షన్లో కానీ ఖచ్చితంగా ఆ వాటా ప్రకారం ఆ రేషియో ప్రకారం న్యాయం జరిగేలా చూడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, ఎంతో శ్రమపడి చేసినటువంటి ఎంఆర్పిఎస్ నాయకత్వానికి మరియు మాదిగలకు కూడా ఈ సందర్భంగా ఈ విజయోత్సవ కార్యక్రమాన్ని అంటే వర్గీకరణ ఫలితాలను అనుభవించాలని చెప్పి సంతోషమైన వాతావరణంలో మరి ప్రభుత్వానికి కూడా కృతజ్ఞత తెలపాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
ఎంఆర్పిఎస్ గత 30 సంవత్సరాల వర్గీకరణ పోరాటం కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని అమలు చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారికి మేము కృతజ్ఞతగా, మేమందరం మాదిగలమందరం కృతజ్ఞతగా ఉంటామని తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే ఎంఆర్పిఎస్ ఫౌండర్ ప్రధాన కార్యదర్శి సతీష్ మాదిగ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ యొక్క మాదిగల చైతన్యం చేయాలనే ఉద్దేశంతో వర్గీకరణ జరిగింది. అది వర్గీకరణలో విద్యా ఉద్యోగ అవకాశాల కోసం వర్గీకరణ జరిగింది. ఉపాధి మరియు సామాజిక, రాజకీయ, ఆర్థిక విధానాల మీద మాకు వర్గీకరణ జరగాలి. దానికోసం మాదిగలను సమాయత్తం చేయడం కోసము ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రానికి రావడం జరిగింది. కాబట్టి సీనియర్ మాదిగలుగా, ఉద్యమకారులుగా ఈరోజు మేము ఆ అన్న ఆధ్వర్యంలో మేమందరం ఇక్కడ సమావేశమైనాం. ఫ్యూచర్లో మా మాదిగలు ఆర్థికంగా, రాజకీయంగా చైతన్యం చేయడం కోసమే ఈ యొక్క సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి జిల్లాలో ఉన్న ప్రతి మాదిగ ఉద్యమంలో పనిచేసినటువంటి ప్రతి మాదిగలు మరియు మాదిగ కుటుంబాలను మనం చైతన్యపరిచి రేపు భవిష్యత్తు నిర్మాణంలో భాగస్వాములం అవడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కనుక మాదిగలు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండి రాబోయే ప్రతి ఫలాన్ని పొందే దగ్గర ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
గత 30 సంవత్సరాల నుండి ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ కోసం అనేక రకాలుగా ప్రజలందరూ అలుపెరగని పోరాటం చేసిర్రు. ఆ పోరాట ఫలితంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం Abcd vargikaran విద్యా ఉద్యోగాలలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఉపాధి రాజకీయ రంగాలలో కూడా వర్గీకరణ ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి cmrevanthreddy గారికి కూడా మాదిగల పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు సిద్దిపేటకు ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి సతీష్ మాదిగ గారు సిద్దిపేటకు రావడం జరిగింది. సిద్దిపేటకు వచ్చిన పక్షంలో మా మాదిగ జాతి ప్రజలందరూ ఇలా కాంగ్రెస్కు అండదండగా ఉండాలని చెప్పి కోరుకోవడం జరిగింది. దీనిలో ప్రతి ఒక్కరూ ఉపాధి రాజకీయ రంగాలలో రిజర్వేషన్ పొంది ఆర్థికంగా రాజకీయంగా ఎదగాలి మాదిగల యొక్క దృఢమైన సంకల్పంతో ఈరోజు ఈ సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.